నిన్ని అలా రోడ్డెక్కాలంటేనే బుగులైతుంది. బండి మనం చక్కగానే నడుపుతాం, కానీ మన పక్క పొంటి బండి నడిపేటోళ్ళు కూడా చక్కగానే నడపాలి కదా. అట్లా ఎవరో చేసిన తప్పుకు ఇంకెవరో పానాలు పోతున్నాయి. అందులో హెల్మెట్ పెట్టుకోమంటే పెట్టుకోరు, రాంగ్ రూట్లో పోవద్దు అంటే ఈనరు, ట్రాఫిక్ రూల్స్ అసలే పాటించరు. ఇంటికాడ మన కోసం కొంతమంది ఎదురు చూస్తుంటారనే సోయ కూడా ఉండదు. ఇగో అసొంటోళ్లకు సారు గట్టినే క్లాస్ వీకెండ్ చూడరు మీరే.
తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నాలజీ.
గదన్నట్టు ట్రాఫిక్ రూల్స్ పాటించనోళ్లకు చలాన్ లేసుడు, కట్టనోళ్లకు మళ్ళా డిస్కౌంట్లు ఇచ్చి వసూలు చేసుడు, గవన్నీ వద్దన్నట్టు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి. ఎప్పుడు తప్పు చేస్తే అప్పుడే శిక్ష పడాలి అన్నట్టు బండి సిగ్నల్ జంపు చేసినా, రాంగ్ రూట్లో నడిపినా, తాగి నడిపినా వెంటనే చలాన్ పైసలు అకౌంట్లకించి కట్ అయ్యేటట్టు చేయాలి. బండి కొన్నప్పుడే అకౌంట్ వివరాలన్నీ తీసుకోవాలి. అటువంటి ఆలోచన చెయ్యిర్రి అన్నట్టు ఆఫీసర్లకు చెప్పుకొచ్చిండు సారు. రోడ్డు భద్రత మీద పోలీసోళ్ళు, రవాణా శాఖ కలిసి పెట్టిన మీటింగుల గిట్ల ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిందే అన్నట్టు మాట్లాడిండు సారు. ఇక ఆ ముచ్చట్లు అట్లుంటే అంతకు ముందే సారు 2-3 మీటింగులకు పోయొచ్చిండు. అందులో ఒకటి ప్రజాభవన్లో నడిచిన బాల భరోసా పథకం మీటింగు. దివ్యాంగులకు సర్కారోళ్ళ తరపుకేంచి అన్ని తీర్ల సాధిస్తారట. పెద్ద ముచ్చట ఏంటిదంటే దివ్యాంగులు ఒకరినొకరు లగ్గం చేసుకుంటే వాళ్లకు 2 లక్షల రూపాయలు ఇస్తారట.
దివ్యాంగులను దివ్యాంగులే పెళ్లి చేసుకుంటే ఆర్థిక సహాయాన్ని 2 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా దివ్యాంగులను ఇతరులు పెళ్లి చేసుకున్నా కూడా ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ఈ సమాజంలో దివ్యాంగులకు ఈ సమాజం మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తుంది, మా పట్ల ఈ సమాజానికి ప్రేమ లేదేమో, గౌరవం లేదేమో అనే అనుమానాన్ని దూరం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
ఇక అదట్లుంటే కనిపెంచిన తల్లిదండ్రులను పట్టించుకోకుండా తిరిగే ప్రభుత్వ ఉద్యోగుల జీతంలకేంచి 10 నుంచి 15% పైసలు కట్ చేస్తారట.
తాము తిన్నా తినకపోయినా రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్లకు ఆస్తులు కానీ విద్యలు కానీ అన్నిటిని అందిస్తే వాళ్ళు వయసు మీద పడ్డప్పుడు కొంతమంది ఆ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం వహించి వాళ్లకు జీవనాధారం లేకుండా చేస్తే మీ జీతాలలో 10 నుంచి 15% కోత విధించి సరాసరి ఆ తల్లిదండ్రుల ఖాతాలలో మీ ప్రతి నెల జీతము తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు చట్టం తీసుకొస్తా అని చెప్పినా
గిట్ల మంచి మంచి సుద్దులే కాదు, పండగ యాళ్ళ సర్కారు ఉద్యోగులకు తీపి ముచ్చట కూడా చెప్పిండు సారు. గెజిటెడ్ ఆఫీసర్ల కొత్త డైరీ విడుదల చేయనికే పోయిన ముఖ్యమంత్రి ఒక డిఏ పెంచుతున్నట్టు ప్రకటించిండు. ఫైలు మీద సంతకం పెట్టిండట. దగ్గర దగ్గర 30% దాకా పెరుగుతుందట డిఏ. అంటే ఇక లెక్కేసుకొని ఎంత పెరుగుతుందో. అంత మంచిగానే ఉన్నది కానీ పనిల పని అట్లనే జనం అందరికి పనికొచ్చేటట్టు ఓ కొత్త పథకం ఏదైనా చాలు చేసింటే ఈ సంక్రాంతి ఎప్పటికీ ఆదుకుండేది కదా అనుకుంటారట పబ్లిక్.